రాజ్యాంగం విషయంలో కాంగ్రెస్ పార్టీ తీరు చూస్తుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి భారత రాజ్యాంగాన్ని అనేక రకాలుగా అవమానం చేసి, అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ తమ రాజకీయాలకు అవసరాలకు అనుకూలంగా మార్పులు చేసుకుంటూ నిస్సిగ్గుగా ఈరోజు మరి ఏ రకంగా ఎమర్జెన్సీలో తీసుకున్నా ఇందిరాగాంధీ గారు తన ప్రధానమంత్రి కుర్చీ రక్షించుకోవడం కోసం ఈ దేశంలో పత్రికా స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని హరించివేసి లక్షలాది మందిని జైల్లో పెట్టి వేలాది సంస్థలను నిషేధించి మరి ఏ రకంగా దుర్వినియోగం పాల్పడిందో మన ముందు జరుగుతున్నటువంటి నిజమైన సత్యాలు. అలాంటి కాంగ్రెస్ పార్టీ మరి అనేక సార్లు అది మహిళల హక్కుల విషయంలో కావచ్చు, లేక మైనార్టీల హక్కుల విషయంలో కావచ్చు, పేదల విషయంలో కావచ్చు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గౌరవించే విషయంలో కావచ్చు, అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడింది. అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వాలను మరి రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించింది. ప్రజల తీర్పును కాలరాచే విధంగా ప్రయత్నం చేసింది. ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని ఏ రకంగా గద్దె దించే ప్రయత్నం చేసిందో మనకు తెలుసు. ఈ రకంగా అనేక విషయాలలో కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని అపహాస్యం గురి చేసింది, అవహేళన చేసింది, నిర్వీర్యం చేసింది. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు గురువింద గింజ సామెతలాగా భారత రాజ్యాంగం గురించి భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న, భారత రాజ్యాంగం అన్నా అత్యంత విశ్వాసంతో ఈరోజు మేము నడుచుకుంటాం. ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి పార్లమెంట్కి వెళ్తున్నప్పుడు పార్లమెంట్ యొక్క కడపకు నుదుటితో నమస్కారం చేసినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. సెంట్రల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపకల్పన చేసి మన జాతికి ఇచ్చినటువంటి రాజ్యాంగానికి నుదుటితో నమస్కారం చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈరోజు అటువంటి రాజ్యాంగం ఈ దేశంలో అమలులోకి వచ్చి ఈ వచ్చేటువంటి జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం రోజు, రిపబ్లిక్ డే రోజుకు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ సంవత్సరము జనవరి ఇరవై ఆరు నుంచి వచ్చే సంవత్సరము జనవరి ఇరవై ఆరు వరకు కూడా భారత రాజ్యాంగం యొక్క గౌరవ ఉత్సవాలను భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో నిర్వహిస్తాం. కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగం పట్ల, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల కపట ప్రేమ, కపట నాటకాలు ఆడుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏ రకంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఏ రకంగా మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఉన్నామో, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నిసార్లు రాజ్యాంగాన్ని మార్చడం జరిగింది, చిన్న చిన్న మార్పులు చేయడం జరిగింది. అది దేశం కోసం, దేశ అవసరాల కోసం, ప్రజలకు మేలు చేయడం కోసము రాజ్యాంగంలో అక్కడక్కడ అమెండ్మెంట్స్ తీసుకురావడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ కుర్చీ రక్షించుకోవడం కోసం, దేశ ప్రజల హక్కులు కాలరాయడం కోసము, పత్రికా స్వేచ్ఛను హరించేయడం కోసము, అనేక ప్రభుత్వాలు రద్దు చేయడం కోసము రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసినటువంటి చరిత్ర ఈరోజు ఈ దేశంలో మనకు కనిపిస్తున్నది. చీకటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది రాజ్యాంగం విషయంలో స్పష్టంగా దేశ ప్రజల ముందు తీసుకెళ్తాము. అందుకే భారత రాజ్యాంగ గౌరవ అభియాన్ ఏదైతున్నదో, ప్రచార కార్యక్రమం ఏదైతున్నదో ఒక సంవత్సరం పాటుగా మేము చేస్తాము. ఇంటింటికి వెళ్తాము, బస్తీ బస్తీకి వెళ్తాము. ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క నిజ స్వరూపాన్ని ప్రజల ముందు తేట తెల్లం చేసే విధంగా, బహిర్గతం చేసే విధంగా, వీళ్ళ దుర్మార్గాలను ప్రజలకు తెలియజేసే విధంగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని వచ్చే భారత గణతంత్ర దినోత్సవం నుంచి భారత రాజ్యాంగ గౌరవ ఉత్సవాలను నిర్వహించబోతా ఉన్నామని మనం చేస్తా ఉన్నాం.